Hi friends, welcome to G square. Tamil hero అయినటువంటి విక్రమ్ గారు నటించే దాదాపు అన్ని సినిమాలు తెలుగులోనూ విడుదలవుతూ ఉంటాయి. అయితే ఈసారి ఆయన కుమారుడైనటువంటి ధ్రువ్ విక్రమ్ గారు నటించిన బైసన్ సినిమా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇచ్చి హైప్ కూడా చేయండి. ఇక కథ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై దశకం నేపథ్యంలో సాగే కథ అన్నమాట. కబడ్డీ క్రీడ కబడ్డీ ఆటను ఆడుతూ ఉంటాడు హీరో వనతి కిట్టన్ ఆయన పేరన్నమాట. ఆ సినిమాలో జపాన్లో జరుగుతున్న పన్నెండవ ఆసియా క్రీడలకు ఎంపికవుతాడు. జాతీయ జట్టుకు ఆడాలనే కల నెరవేరిందన్న మాటే కానీ మైదానంలోకి అడుగుపెట్టే అవకాశం మాత్రం దొరకదు. ఎక్స్ట్రా ప్లేయర్గా బెంచ్కి పరిమితం కావాల్సి వస్తుంది. తీరా టోర్నీలో ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అర్ధాంతరంగా రద్దవుతుంది. ఈ పరిణామాలు కిట్టన్ని తీవ్ర నిరుత్సాహానికి గురిచేస్తాయి. ఎన్నెన్నో అవాంతరాల మధ్య సాగిన తన ప్రయాణం ఒక్కసారిగా కళ్ళ ముందు మొదలవుతుంది. ఇంతకీ కిట్టన్ నేపథ్యమేమిటి? మారుమూల పల్లె నుంచి జాతీయ జట్టు వరకు ఆయన ప్రయాణం ఎలా సాగింది? ఎదురైన సవాళ్లు ఎలాంటివి? రద్దయిన ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ మళ్ళీ జరిగిందా? కిటన్కి ఆడే అవకాశం వచ్చిందా? వంటి విషయాల్ని తెరపై చూడాల్సి చూసి తెలుసుకోవాల్సిందే. ఇంకా ఈ సినిమా ఎలా ఉంది అంటే, సామాజిక అంశాలనే ప్రధాన కథగా తీసుకొని సినిమాలు చేసే తమిళ దర్శకుల జాబితా పెద్దదే. అణగారిన జీవితాల్ని కళ్ళకు కడుతూనే తరాలుగా పాతుకుపోయిన అసమానతల కంచెని దాటి బయటకు రావాలంటే ఏం చేయాలో తమ సినిమాలతో చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. ఈసారి కబడ్డీ నేపథ్యంలో కథని చెబుతూ తనదైన శైలిలో సామాజిక వ్యాఖ్యానం చేశారు మారి సెల్వరాజు గారు. ఒక క్రీడాకారుడు తను అనుకున్న కలని నెరవేర్చుకోవడం కోసం ఇంట్లోనూ, వీధిలోనూ, మైదానంలోనూ, రాజకీయాలతోనూ, ఇవన్నీ కాకుండా తను పుట్టక ముందు నుంచే ఉన్న వైషమ్యాలతోనూ ఎలా యుద్ధం చేయాల్సి వచ్చిందో ఈ చిత్రం కళ్ళకు కడుతుంది. ప్రేక్షకుల్ని నేరుగా తొంభై దశకంలోకి తీసుకెళ్లాడు దర్శకుడు. మైదానంలోని సంఘర్షణగా మొదలయ్యే సినిమా ఆ తర్వాత తమిళనాడులోని పగ ప్రతీకారాలతో రగిలిపోయే ఓ ఊరు, అక్కడి జనాలకి కబడ్డీపై ఉన్న ప్రేమ ఎలా ఉంటుందో ఆవిష్కరిస్తూ అసలు కథలోకి వెళ్తుంది. చాలా సన్నివేశాలు ఊహ మన ఊహకు తగ్గట్టే సాగుతూ ఉంటాయి. కాకపోతే కబడ్డీ ఆటని నేపథ్యంగా ఎంచుకోవడం, ఆ ఆటని సహజమైన సన్నివేశాలతో ఆవిష్కరించిన తీరు ఈ సినిమాకు ప్రత్యేకమనే చెప్పుకోవాలి.
కబడ్డీని ఇష్టపడే ఓ ఊరు, అక్కడ పుట్టి పెరిగిన ఓ కుర్రాడు, అతడు చిన్నప్పటి నుంచే ఆట కోసం తనని తాను తీర్చిదిద్దుకునే సన్నివేశాలు కిటన్ యొక్క ప్రపంచాన్ని పరిచయం చేస్తాయి. అక్కడి నుంచి అతనికి ఎదురయ్యే సవాళ్లతో మిగతా సినిమా సాగుతుంది. మొదట ఇంట్లో వాళ్ళను ఒప్పించి మైదానంలోకి అడుగుపెట్టడం, అక్కడి నుంచి సొంత జట్టుతో ఆడటం, ఆ తర్వాత ఊరి జట్టులో కలవడం, చివరికి కిటన్ ఆట రెండు వర్గాల కుమ్ములాటల మధ్య చిక్కుకోవాల్సి రావడం, ఇలా డ్రామా రక్తి కడుతుంది. కులాలు, వర్గాల మధ్య అంతరాల్ని మాత్రమే కాకుండా ఒకే వర్గంలోని కుమ్ములాటలన్నీ ఎత్తిచూపుతూ ఇప్పటికీ సమానత్వం కోసమే మన పోరాటం సాగుతోందా అనే ప్రశ్నని సంధిస్తుంది చిత్రం. హీరో హీరోయిన్ల మధ్య ప్రేమ కథ కూడా కీలకమే. ఒక క్రీడాకారుడి బయోపిక్గా, గ్యాంగ్ వార్గా, అసమానతల్ని ఎత్తిచూపే ఒక సోషల్ యాక్షన్ సినిమాగా ఇలా ఒక్కోసారి ఒక్కో అనుభవాన్ని పంచి మెప్పిస్తుంది ఈ సినిమా. అయితే అయితే అనువాదంలో ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకపోవడం కారణంగా ఇది మన సినిమా అని ఏ దశలోనూ అనిపించదు. పాత్రల పేర్లు, ఊరు పేర్లు ఇలా ఏవీ మార్చకుండా యథాతథంగా వదిలేశారు. ఇకపోతే ధ్రువ్ విక్రమ్ ఆయన యాక్టింగ్ ఈ సినిమాకి హైలైట్ అనే చెప్పుకోవాలి. పాత్రలో సహజంగా ఒదిగిపోయారు. తెలియని భారాన్ని మోస్తూ తక్కువగా మాట్లాడే యువకుడిగా గుర్తుండిపోయే నటనని ప్రదర్శించారు. స్కూల్లో చదువుకునే విద్యార్థి దశ నుంచి జాతీయ జట్టుకు ఆడుతున్న క్రీడాకారుడి వరకు ఆయన పలు గెటప్పుల్లో తెరపై కనిపించారు. హీరో తండ్రిగా నటించిన పశుపతి గారి నటన కూడా గుర్తుండిపోతుంది. లాల్, అమీర్ రెండు గ్రూప్స్కి నాయకులుగా కీలకమైన పాత్రల్లో కనిపిస్తారు. అనుపమ పరమేశ్వరన్ గారు డీ గ్లామర్ పాత్రలో హీరో కంటే ఎక్కువ వయసున్న యువతిగా ఆమె తెరపై కనిపిస్తారు. సాంకేతికంగా సినిమా ఉన్నంతగా ఉంది. నివాస్ కె ప్రసన్న గారి సంగీతం సినిమాకి ప్రధాన బలం. పాటలు, నేపథ్య సంగీతం సినిమాపై గొప్ప ప్రభావం చూపించాయి. మారి సెల్వరాజ్ గారు మరో బలమైన కథని చెప్పారు. అక్కడక్కడ హింసాత్మక సన్నివేశాలు శృతిమించినట్టు అనిపించినా ప్రేక్షకులకు కొంతకాలం పాటు గుర్తుండిపోయే సినిమా అని అందించారు. ఆయన రచన, మేకింగ్లో బలం అడుగడుగునా కనిపిస్తుంది. నిర్మాణం ఉన్నతంగా ఉంది. ఇక ఈ సినిమాకి బలాలు అనుకుంటే కథ, ధ్రువ్ విక్రమ్ గారి నటన, dialogues. బలహీనతలు అంటే ఊహకందేలా కథనం, డబ్బింగ్ అంతగా లేదు అనిపించింది. ఇక ఫైనల్గా బైసన్ అంటే ఒక రక్తి కట్టించే ఆట. ఫ్రెండ్స్, బైసన్ సినిమా మీరు చూసారా? చూస్తే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.